అందరికీ నమస్కారం. హనుమాన్ చాలీసాను మొట్టమొదటిసారిగా విన్నది ఎవరు? హనుమాన్ చాలీసా ఎలా ఆవిర్భవించిందో తెలుసుకుందాం. హనుమాన్ చాలీసాను మొట్టమొదటిసారిగా విన్నది స్వయంగా ఆంజనేయ స్వామియే. అది ఎలా అంటే, రామచరిత మానస్ రచించిన శ్రీరామ భక్తాగ్రగణ్యుడు తులసీదాసు. తులసీదాసు రామచరిత మానస్ గానం చేస్తే స్వయంగా హనుమంతుల వారే వచ్చి వినేవారట. ఎక్కడ శ్రీరామ సంకీర్తన జరిగినా అక్కడికి హనుమంతుడు వేంచేసేవారు. ఒకసారి తులసీదాసు శ్రీరామచరిత మానస్ గానం చేశాక అందరూ లేచి వెళ్ళిపోయారట. ఒక్క వృద్ధమూర్తి మాత్రం తన్మయంతో అలాగే ఉండిపోగా తులసీదాసు ఆయన పాదాలకి నమస్కరించారు. ఆ వృద్ధ రూపంలోనున్న హనుమంతుల వారు తులసీదాసుకు తన దివ్య దర్శనాన్ని ఇచ్చారు. తులసీదాసు పరమానంద భరితుడై 40 పద్యములతో కూడిన స్తోత్రాన్ని చెప్పారు. అదే హనుమాన్ చాలీసాగా రూపాంతరం చెందింది. హనుమాన్ చాలీసాను మొట్టమొదట విన్నది ఆంజనేయ స్వామియే. ధన్యవాదములు.